చాలా మంది చైల్డ్ యాక్టర్స్ హీరోలుగా, హీరోయిన్స్గా మారి సినిమాలు చేస్తున్నారు. ఎన్నో సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా సినిమాలు చేసిన Anikha Surendran ఇప్పుడు హీరోయిన్గా సినిమాలు చేస్తుంది. ఇప్పుడు తన అందంతో కుర్రాళ్లను కవ్విస్తుంది ఈ ముద్దుగుమ్మ. నటి Anikha Surendran 2007లో మలయాళ చిత్రసీమలో చైల్డ్ ఆర్టిస్ట్గా సినీ రంగప్రవేశం చేసింది. చాలా మంది చైల్డ్ యాక్టర్స్ హీరోలుగా, హీరోయిన్స్గా మారి సినిమాలు చేస్తున్నారు. ఎన్నో సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా సినిమాలు చేసిన Anikha Surendran ఇప్పుడు హీరోయిన్గా సినిమాలు చేస్తుంది. ఇప్పుడు తన అందంతో కుర్రాళ్లను కవ్విస్తుంది ఈ ముద్దుగుమ్మ. నటి Anikha Surendran 2007లో మలయాళ చిత్రసీమలో చైల్డ్ ఆర్టిస్ట్గా సినీ రంగప్రవేశం చేసింది. దీని తరువాత ఆమె 2014 తమిళ చిత్రం మీని ఐందాల్లో అజిత్ కుమార్తెగా నటించింది. ఈ సినిమాలో తన క్యూట్ పర్ఫార్మెన్స్తో ఆకట్టుకుంది. ఈ సినిమా మంచి విజయం సాధించడంతో ఈ చిన్నదానికి మంచి గుర్తింపు వచ్చింది. విశ్వాసం చిత్రంలోనూ అజిత్, నయనతార కూతురి పాత్రలో Anikha Surendran నటించిన తర్వాత అభిమానులు ఆమెను Kutty Nayan అని పిలుచుకోవడం ప్రారంభించారు. నటి Anikha Surendran అజిత్ కూతురేనని చాలామంది తమిళ ప్రేక్షకులు అనుకున్నారు. ఇక ఇప్పుడు ఈ చిన్నది హీరోయిన్గా సినిమాలు చేస్తుంది. 18 ఏళ్లకు హీరోయిన్గా అవకాశాలు అందుకుంది. నటుడు Hip Hop Adhi నటించిన తమిళ చిత్రం పిడి సర్లో ప్రధాన పాత్ర పోషించింది. ఈ సినిమా మంచి ఆదరణ పొందింది. ప్రస్తుతం ధనుష్ దర్శకత్వంలో రూపొందిన జాబిలమ్మ నీకు అంతకోపమ సినిమాలో Anikha Surendran కథానాయికగా నటించింది. తెలుగులో ఈ చిన్నది బుట్ట బొమ్మ సినిమాతో తెలుగు ప్రేక్షకులను పలకరించింది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్న నటి అనికా సురేంద్రన్కి ఇన్స్టాగ్రామ్లో 2.6 మిలియన్లకు పైగా ఫాలోవర్లు ఉన్నారు. తాజాగా నీలం రంగు చీరలో అందమైన ఫోటోలు ఇంటర్నెట్లో వైరల్ అవుతున్నాయి.